హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. విద్యార్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సంక్రాంతి సెలవులకు సంబంధించి ఏపీ కీలక ప్రకటన చేసింది. ఈసారి భారీగా స్కూళ్లకు సెలవులు అయితే ప్రకటించింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ స్కూల్స్కి సంబంధించి సంక్రాంతి సెలవుల లిస్ట్ అయితే వచ్చేసింది. ఎన్ని రోజులు ఇస్తున్నారు, ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు పండుగ ముందే వచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సెలవులను ప్రకటించింది. ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా భారీగా సెలవులు ఇచ్చింది. అయితే సెలవులైన తర్వాత రోజు నుంచి తిరిగి స్కూల్స్ అయితే రీస్టార్ట్ కానున్నాయి, అంటే రీఓపెన్ అయితే కానున్నాయి. ఒకసారి వివరాలు అయితే చూద్దాం. పండుగ వేళ కుటుంబంతో కలిసి ఆనందంగా గడిపేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ బంపర్ ఆఫర్ అయితే ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు సంక్రాంతి సెలవులను అధికారికంగా ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. విద్యార్థులందరికీ జనవరి పదో తేదీ నుంచి జనవరి పద్దెనిమిదో తేదీ వరకు మొత్తం తొమ్మిది రోజుల పాటు సంక్రాంతి పండుగ సెలవులను ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ మేరకు అన్ని యాజమాన్యాలకు కూడా అన్ని యాజమాన్య పాఠశాలలకి సెలవులు వర్తిస్తాయని తెలిపింది. దీంతో చిన్నారుల నుంచి హై స్కూల్ విద్యార్థుల వరకు అందరికీ పండుగ ఆనందం ముందుగానే మొదలైంది. సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు గ్రామాలకు వెళ్లడం, బంధువుల ఇళ్లలో పండుగ వేడుకల్లో పాల్గొనడం వంటివి సులభంగా ఉండేలాగా ఈ సెలవులను ప్రకటించినట్లు అధికారులు తెలిపారు. ప్రతి ఏటా ఉండే విధంగానే ఈసారి కూడా పండుగ ముందుగానే ముందు రోజునే పాఠశాలలకైతే సెలవులు ప్రారంభం కానున్నాయి. అయితే సెలవులు ముగిసిన వెంటనే తిరిగి జనవరి పంతొమ్మిది నుంచి పాఠశాలలు అయితే తిరిగి ప్రారంభం కానున్నాయి. సెలవుల అనంతరం సిలబస్ ప్రకారం తరగతులు యథావిధిగా కొనసాగుతాయని విద్యాశాఖ స్పష్టం చేసింది. పరీక్షలు, అకాడమిక్ క్యాలెండర్లో ఎలాంటి మార్పులు ఉండవని అధికారులు తెలిపారు. సంక్రాంతి సెలవులు ఖరారవడంతో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా ఆనందం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా గ్రామాలకు వెళ్లి పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకునే అవకాశం దక్కిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇక పాఠశాల యాజమాన్యాలు కూడా సెలవుల షెడ్యూల్కు అనుగుణంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. ఒకసారి సెలవుల వివరాలు చూస్తే ప్రారంభమయ్యేవి జనవరి పదో తేదీ నుంచి అయితే సెలవులు స్టార్ట్ అవుతున్నాయి. సెలవులు ఎండింగ్ వచ్చి జనవరి పద్దెనిమిదో తారీఖుతో సెలవులు ముగియనున్నాయి. మొత్తం సెలవులు తొమ్మిది రోజులైతే ఇచ్చారు. పాఠశాలలు తిరిగి మళ్ళీ రీఓపెన్ అయ్యేవి జనవరి పంతొమ్మిదో తేదీ సోమవారం నుండి స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ అవుతాయి. ఈ సెలవులు అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలన్నిటికీ వర్తిస్తాయి. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.